Okay, let's go.
దాని కూడా వచ్చుడేనా? ఎటు? School కా?
స్కూల్లో ఏమంటావా డాడీ నేను? స్కూల్లో ఏమంటావా? స్కూల్లో ఏమంటావా? అదే అటు ఉన్నది డాడీ. వేయమంటావా? స్కూల్ పోతావా? స్కూల్లో ఏమంటావా? ఏ స్కూల్లో చదువుతావు? చిన్న ముంచా, రైజింగ్ సన్నా, హై స్కూలా?
స్కూల్ పోతావా?
ఏ స్కూల్లో పోమంటావు?
ఎల్కేజీలో పడేయమంటావా? నర్సరీలో పడేయమంటావా? డాడీని పడేయమంటావా?
ఎన్నిసార్లు చదవాలి డాడీ నేను? ఇప్పటికే చదివి చదివి విసుగు కొట్టింది.
రాయి. ఏం రాస్తాను?
ఆ? డాడా?
ఏం రాస్తాను? డాడీ అని రాస్తానవా?
డాడీ చెప్పు డాడీ, చిన్నమని స్కూలా లేకుంటే రైజింగ్ సన్ స్కూలా? ఆ? మావాడు ఎంత మంచి ముద్దులు ఎత్తాను చూడు. మావాడు టెడ్డీ బేర్ బొమ్మ వేస్తుండు. ఎయ్, నీకెంత వేయాలనిపిస్తుందో అంత ఎయ్.
ఇది ఏంటిది?
ఫ్రెండ్స్ చూడండి, వేసిండు అక్కి బాబు.
చెయ్యి. మంచిగా ఎలుక్కు ఎలుక్కు పెట్టుకొని రాయి.
ఇదే దీని మీద డాడీ, దీని మీద.
ఎందుకు కష్టపడతాను? మంచిగా కూర్చో. రైట్. మళ్ళీ ఏమైంది?
ఏమైంది డాడీ?
చెయ్యి మీద పడుతుందా? రాస్తానవా? ఏం రాస్తాను?
ఓకే ఫ్రెండ్స్, మరి లైక్ అయితే చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. మరి.
ఏం రాస్తా?